Hi, welcome to TS News. Toss గెలిచి ముందు ఫీల్డింగ్ తీసుకున్నటువంటి లక్నో సూపర్ జైంట్స్ బౌలర్లు చక్కగా బౌలింగ్ చేసి పవర్ ప్లేలోనే చెన్నై సూపర్ కింగ్స్ 2 వికెట్లని సాధించగలిగారు. కానీ turning point of the match అనేట్లయితే మాత్రం ఖచ్చితంగా 9th over first ball. ఎందుకంటే 2 వికెట్లు వెంట వెంటనే కోల్పోయినా కానీ ఈ రోజున Ravindra Jadeja up the order promotion పొంది నెంబర్ 4లో బ్యాటింగ్ వచ్చి చక్కగా బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. మరొకవైపు అజింక్య రహానే ఈరోజు ఓపెనర్గా చక్కగా స్ట్రైక్ చేస్తూ ఉన్నాడు. అలాంటి తరుణంలో 9th ఓవర్లో కృణాల్ పాండ్యాని కేఎల్ రాహుల్ ఇంట్రడ్యూస్ చేశాడు బౌలింగ్కి. కృణాల్ పాండ్యా ఈ సీజన్ ఆశించినట్టుగా పెర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నాడు. ఓవర్కి కనీసం 15 పరుగుల చొప్పున సమర్పిస్తూ ఉన్నాడు. ఈవెన్ బ్యాటింగ్లో ఘోరంగా విఫలమవుతూ ఉన్నాడు. అసలు అతన్ని 11లో తీసుకుంటారా లేదా అనేటువంటి అనుమానం ఉన్న సందర్భంలో ఒక రకంగా 11లో అతనికి చోటు దొరికింది. ఆ తర్వాత రహానే కృణాల్ పాండ్యాకి లైఫ్ ఇచ్చాడు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగానే ఫస్ట్ బాల్నే స్వీప్ షాట్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. సహజంగా కొత్త బౌలర్ వచ్చిన వెంటనే అతన్ని ఎవరైనా కానీ 1-2 బాల్స్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తారు, unless it is a full toss delivery. ఒకవేళ ఫుల్ టాస్ డెలివరీ వేస్తే కొట్టడం అది వేరే విషయం. బట్ ఇలాంటి ఇది కృణాల్ పాండ్యాని మొట్టమొదటి స్వీప్ షాట్కి ప్రయత్నం చేయటం, క్లీన్ బౌల్డ్ అవటం రహానే. అక్కడి నుంచి వెంట వెంటనే వికెట్ల పతనం మొదలైంది. ఈవెన్ శివం దూబే చాలా ఇబ్బంది పడ్డాడు ఈ రోజున. సరే ఇంకా కుదురుకుంటే కొడతాడు అనేటువంటి టైంలో మరొకసారి స్టైనస్ 12th ఓవర్లో బౌలింగ్కి వచ్చిన వెంటనే ఫస్ట్ బాల్నే అతను కూడా ఒక భారీ షాట్ పుల్ షాట్కి వెళ్ళటం, మిస్ టైమింగ్ అవటం, కీపర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. సో ఆ రకంగా బౌలింగ్లో చేసినటువంటి మార్పులు, బౌలర్లు వచ్చిన వెంటనే వాళ్ళ వాళ్ళ ఫస్ట్ డెలివరీకే వికెట్లను సమర్పించినటువంటి అజింక్య రహానే అండ్ శివం దూబే ఈ రోజున చెన్నై పెద్ద స్కోర్ చేయకుండా వాళ్ళ తప్పిదం వల్ల చెన్నై పెద్ద స్కోర్ చేయలేకపోయింది అనుకోవచ్చు. కానీ అట్లీస్ట్ చివర్లో ధోని మరొకసారి ధనాధన్ ఇన్నింగ్స్ 9 బాల్స్లోనే 28 runs, 3 fours, 2 sixers సాయంతో. సో ధోని ఇన్నింగ్స్ వల్ల అట్లీస్ట్ చెన్నై ఆ మాత్రం స్కోర్ అయినా చేయగలిగింది 177. మరొక వైపు అఫ్ కోర్స్ 4th పొజిషన్లో వచ్చినటువంటి జడేజా ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి బ్యాటింగ్, హాఫ్ సెంచరీ సాధించాడు. చివరిదాకా నిలబడి క్రూషియల్ 50 రన్ పార్ట్నర్షిప్ అజింక్య రహానే తోటి. ఆ తర్వాత మరొక 30+ రన్స్ క్విక్ ఫైర్ కేవలం 15 బాల్స్లోనే ధోనీతోటి కలిసి నెలకొల్పగలిగాడు. అటు లక్నో బౌలర్లో కృణాల్ పాండ్యా 2 వికెట్స్ తీశాడు, స్టైనస్ ఒక వికెట్ని తీశాడు, Yash Thakur also among the wickets. So కాబట్టి ఆ రకంగా లక్నో బౌలర్లు అందరూ వికెట్లు తీయటంతో చెన్నై తక్కువ స్కోర్కి, అఫ్కోర్స్ ఒక దశలో కనీసం 150 అయినా చేరుతుందా అనిపించింది. ఆ తర్వాత ధోని ధనాధన్ ఇన్నింగ్స్ తోటి 177 దాకా రాగలిగారు. కానీ ఎప్పుడైతే జడేజా అండ్ రహానే బ్యాటింగ్ చేస్తున్నటువంటి సమయంలో మాత్రం కనీసంగా 185, 190 వెళ్తుంది అనిపించింది. సో ఓవరాల్గా Chennai innings up and downs, up and downs face చేసింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 180 close to, of course at the end 180 for 2నే లక్నో అదే రకంగా 8 వికెట్స్ విక్టరీని సాధించింది. కానీ 178 టార్గెట్ అంటే కూడా పవర్ ప్లేలో కనుక వికెట్లు తీసేట్లయితే ఒత్తిడి పెంచే అవకాశం ఉంటుంది లక్నో మీద. ఢిల్లీ ఆ రకంగానే చేసింది లక్నోని. అలా అనుకుంటే కానీ చెన్నై మాత్రం పవర్ ప్లేలో వికెట్లని తీయలేకపోయింది. పవర్ ప్లేనే కాదు, ఏకంగా ఫస్ట్ వికెట్కి 134 రన్స్ యాడ్ చేశారు Quinton de Kock and KL Rahul. Man of the match KL Rahul ఈ రోజున అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. 82 రన్స్ 53 బాల్స్లోనే 9 ఫోర్స్ అండ్ 3 సిక్సెస్ తోటి. మరొకవైపు డికాక్ మొదట్లో కొద్దిగా నెమ్మదించాడు అనిపించినా కానీ useful knock, half century. Even Nicholas Pooran 12 బాల్స్లోనే 23 not out. So దాంతో ఇంకొక ఓవర్ మిగిలి ఉండగానే లక్నో విజయాన్ని నమోదు చేసుకుంది హోమ్ గ్రౌండ్లో. సో ఈ విజయం వాళ్ళల్లో మరింత కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తుంది. అటు చెన్నై బౌలర్లలో మతీషా పతిరానా ఒక వికెట్, అలాగనే ముస్తాఫిజుర్ రెహమాన్ ఒక వికెట్ని తీసుకున్నారు. అటు మొయిన్ అలీ ఈ రోజున వచ్చాడు, మొదట్లో తలబడ్డాడు, కానీ 20 బాల్స్లో 30 runs, a useful contribution. Even బౌలింగ్లో కూడా వన్ ఓవర్ వేశాడు, 5 రన్స్ మాత్రమే ఇచ్చాడు. మరి అతన్ని ఎందుకు కంటిన్యూ చేయించలేదు అనేటువంటిది million dollars question. Even Ravindra Jadeja bowled only 3 overs. కేవలం తన ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ని నమ్ముకున్నాడు రుతురాజ్ గైక్వాడ్. కానీ దేశ్పాండే ధారాళంగా పరుగులు ఇచ్చాడు ఈ రోజున. Even for that matter Mustafizur Rahman కూడా ఒక్క మతీషా పతిరానా మాత్రమే ఎకానమీ తోటి బౌలింగ్ చేసి ఒక వికెట్ని సాధించగలిగాడు. మొత్తం మీద ఈ రెండు టీములు మళ్ళా జస్ట్ ఒక 4 డేస్ గ్యాప్లో చెన్నైలో తలపడబోతూ ఉన్నాయి. సో ఇప్పటికైతే ఈ విజయంతో లక్నో ప్లే ఆఫ్ అవకాశాల్ని మరింత మెరుగుపరుచుకుందని చెప్పుకోవచ్చు. 8 పాయింట్స్ 5th పొజిషన్లో ఉంది. ఈ పరాజయం చెన్నైని తన పొజిషన్లో మాత్రం ఎటువంటి మార్పు తేలేదు ఇప్పటికీను. So still they are in the third position.